உத்தமன் பேர்பாடி நாங்கள் நம்மாவைக்கு சாற்றி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருஜன்னல் கூடுகையிலுகல துளைர் போது பொறுகொண்டு கண்டெடுப்ப நீங்காலே முக்கிருந்து தீர்த்தமதை பற்றி வாங்க உடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள்.
శ్రీ లక్ష్మీ వేంకటేశ్వర స్వామి దేవస్థానం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆనందబాగ్ క్రాస్ రోడ్స్లో ఈ దేవాలయం ఉంది. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు కూడా అత్యంత వైభోగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ ధనుర్మాస పూజల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు తిరుప్పావై సేవ, ఆరగింపు, శాత్తుమొరై, తీర్థప్రసాద గోష్ఠి జరుగుతాయి. ఈ వీడియో చిత్రీకరించిన రోజు పంతొమ్మిదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం అయింది. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఒక విశేషం ఏంటంటే, గురువారం నాడు స్వామికి ప్రత్యేకంగా తిరుప్పావడ సేవ అనే సేవ చేస్తారు. ఈ తిరుప్పావడ సేవ రోజు స్వామివారు నేత్ర దర్శనం ఇస్తారు. అంటే ప్రధానార్చకులు చెప్పినట్టుగా సాధారణంగా ప్రతిరోజు స్వామివారు ప్రత్యేక అలంకరణలో అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటారు. కానీ ఈరోజు స్వామివారు ఎటువంటి ప్రత్యేక అలంకరణ లేకుండా శక్తివంతమైన ఒక విగ్రహ రూపంలో అభయహస్తాలతో భక్తులకు దర్శనమిస్తూ భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటారు. ప్రధాన అర్చకులు శ్రీమాన్ ముడుంబై వెంకట రమణాచార్యులు గారు మాట్లాడుతూ, ఈ తిరుప్పావడ సేవలో భాగంగా స్వామివారిని పులిహోర, దధ్యోజనము, గట్టి వడలు, చిల్లిగారెలు, అలాగే వివిధ పదార్థాలతో చక్కగా అలంకరించి స్వామివారికి నివేదన చేసిన అనంతరం భక్తులకు తిరిగి ప్రసాదంగా ఆ పదార్థాలను పంచిపెడతారు. ఈ అలంకరణలో స్వామివారిలో ఒక ప్రత్యేకమైన గొప్ప శక్తి నిక్షిప్తం అయి ఉంటుందట.
మన రాష్ట్రం ప్రజలు సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలనే గొప్ప సంకల్పంతో ఈ దేవాలయంలో పూజలు సేవలు చేస్తుంటామని ప్రధాన అర్చకులు చెప్పారు. అలాగే లోక కళ్యాణం కోసం ఎన్నో ప్రత్యేకమైన పూజలు కార్యక్రమాలు చేస్తుంటామని వారు చెప్పారు. మన తెలంగాణ రాష్ట్రంలోనే ఈ ఆలయంలో స్వామివారికి చేసే ప్రత్యేక అలంకరణలకు ఒక ప్రత్యేకత ఉంది. భక్తుల యొక్క సహకారంతో ప్రధాన అర్చకులు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసే ప్రతి అలంకరణ కూడా ప్రతి భక్తునికి ఒక దివ్యమైన అనుభూతిని కలగజేస్తూ ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఎన్నో ప్రాంతాల నుండి భక్తులు నిత్యం ఈ దేవాలయానికి వచ్చి పూజలలో పాల్గొని తమ మొక్కులు చెల్లించుకుని తీర్థ ప్రసాద స్వీకరణ చేసి ఎంతో తృప్తిగా ఇళ్లకు వెళుతూ ఉంటారు. ఇక ఈ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు పుబ్బా నక్షత్రం సందర్భంగా గోదాదేవి మహాలక్ష్మి అమ్మవార్లకు గాజుల అలంకరణ సేవ, ఇరవై ఆరవ తారీఖు ఏకాదశి సందర్భంగా శ్రీవారికి చందన సేవ, ఇక ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం మొదలవుతోంది కాబట్టి జనవరి మూడు దీపోత్సవం, ఆరవ తారీఖు ఫలాలంకరణ సేవ, అలాగే జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శ్రీ పుష్పయాగం, జనవరి పది రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు కుడారై ఉత్సవం, ఇక జనవరి పదమూడు భోగి, పది గంటలకు శ్రీ గోదారంగనాథుల కళ్యాణోత్సవం అత్యంత వైభోగంగా ఆ భోగి పండుగ రోజు జరుగుతుంది. అలాగే అదే రోజు అంటే భోగి రోజు సాయంత్రం ఏడు గంటలకు రథోత్సవం జరుగుతుంది. ఇక పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు సంక్రాంతి పండుగ, ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభం. ఇంకో ప్రత్యేకత ఏంటంటే పది ఒకటి రెండు వేల ఇరవై ఐదున వైకుంఠ ఏకాదశి అని చెప్పుకున్నాం కదా, ఆ రోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచే ఉత్తర ద్వార దర్శనం. ఇక సంవత్సరం పొడుగునా కూడా దేవాలయంలో జరిగే కార్యక్రమ వివరాల్లోకి వెళ్తే ప్రతి శుక్రవారం ఉదయం ఆరు గంటలకు స్వామివారికి మరియు అమ్మవార్లకు అభిషేకం, అలాగే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామివారికి అభిషేకం, అలాగే ప్రతి నెల రెండవ ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి కళ్యాణాన్ని అత్యంత వైభోగంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందరూ ఆహ్వానితులే. అలాగే ఈ ధనుర్మాస ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో అంటే పుష్పాలంకరణ సేవ కానివ్వండి, ధనుర్మాస పూజ కానివ్వండి, ప్రతిరోజు నివేదన కైంకర్యానికి కానివ్వండి, అలాగే గోదారంగనాథుల కళ్యాణోత్సవానికి కానివ్వండి, ప్రత్యేక రుసుము చెల్లించి వారు పూజ చేయించుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం ప్రధాన అర్చకులు శ్రీమాన్ ముడుంబై వెంకట రమణాచార్యులు వారు, అర్చకులు శ్రీమాన్ తులసి వెంకట రమణాచార్యుల వారు, శ్రీ ఏబి రవీంద్ర రెడ్డి గారు కార్యనిర్వహణాధికారి, అలాగే శ్రీ సండ్ర సుధాకర్ గారు జూనియర్ అసిస్టెంట్. వీరందరి కార్యదక్షతతో అలాగే భక్తుల భక్తి విశ్వాసాలతో ఆలయం ఎప్పుడూ కిటకిటలాడుతూ ఉంటుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపద ముక్కులవాడ వడ్డీ కాసులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
లక్ష్మీ వెంకటేశ భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ
అనంత వేదరూపాయ ఆనందబాగ్నివాసినే హరిచందన గోత్రేంద్ర స్వామినే నిత్యమంగళం. నిరంజనాయ శుద్ధాయ నిత్య వైభవశాలినే నీలాద్రి శుభవిహారాయ శ్రీనివాసాయ మంగళం. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.